Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము ప్రభువారు మనకిచ్చినందుకు దేవాతి దేవుణ్ణి మనం స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియా దైవజన్మ, ఈ దినము కొరకు మరొక వాక్యాన్ని చదువుకుని ఆ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చదివిన వాక్యాన్నే చదువుతున్నాను. నిన్న ఏదైతే చదువుకున్నామో అదే వాక్యాన్నే చదువుతున్నాను. ఎందుకంటే ఆ సబ్జెక్టు సంపూర్ణం చేయలేకపోయాం కాబట్టి దానిని ఈరోజు పూర్తిగా కొంత వివరణివ్వాలని ఆశపడుతున్నాను. ఆ యుగములు అనే ఆ మాటను ధ్యానం చేద్దాం. హెబ్రీ పత్రిక 9 అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. అట్లైన ఎడల జగత్ పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చెను. అయితే ఆయన యుగ సమాప్తి యందు తన్ను తాను బలిగా అర్పించుకొనవలస కొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్ష పరచబడెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవుడా, యేసయ్య వందనాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి, ప్రభువా మీరు మాట్లాడండి, మీరు దిగిరండి, పరిశుద్ధాత్మ దేవుడా మీరు దిగివచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, యుగములు అనే మాటను మనము నిన్నటి దినాన కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ వచ్చాం. యుగ యుగాలు, ఎన్నో యుగాలు ఉన్నాయి, మరి ఎన్నో యుగాలు జరుగుతున్నాయి. ఆ యుగాల గురించి మనం మాట్లాడుతున్నాము. ప్రస్తుత కాలం మనముంది చివరి యుగంలో ఉన్నాం. ప్రస్తుత కాలం మనముంది ఆ చిట్ట చివరి యుగంలో మనము జీవిస్తున్నాం. అయితే ఈ మాట కూడా అభ్యంతరం తెలియజేసే వాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా వినండి. దీనికి కూడా నేను వివరణ ఇవ్వటానికి నేను ప్రయత్నం చేస్తాను, వివరణిస్తాను. అయితే ఒక విషయాన్ని మనం గమనించాలి. యుగములు అంటే ఏమిటి అసలు? యుగములంటే అనేకులు ఈ విషయంలో సరైనటువంటి అభిప్రాయం లేదు. యుగములంటే అనేకులకు ఈ విషయంలో సరైన అభిప్రాయం లేదు. ప్రస్తుతం మానవ జాతి చరిత్రలో 7 ప్రత్యేకమైనటువంటి కాల పరిధులు ఉన్నాయని, ఒక్కొక్క కాల పరిమితి ఒక్కొక్క యుగమని చాలామంది బోధకులు అనుకుంటున్నారు. ఒక్కొక్క కాల పరిమితి ఒక్కొక్క యుగమని చాలామంది బోధకులు చెప్పుకుంటున్నారు, బోధిస్తున్నారు. దీనిని ఏమంటారంటే విభజన వాదం అంటారు. దీన్ని విభజనవాదం అంటారు, లేదంటే డిస్పెన్సలిజం అంటారు, డిస్పెన్సలిజం అంటారు, విభజనవాదం అంటారు. ఇలాగా దీనికి పేర్లు పెడుతుంటారు. పేర్లు పెడుతూ ఏమి బోధించారు ఆనాడు పెద్దలంటే, ఒకటి, ఆదామును సృష్టించింది మొదలు పాపము ప్రవేశించే వరకు జరిగింది ఒక యుగము, అది పాపరహిత యుగము అని పెద్దలు చెబుతుంటారు. రెండోది, పాపము భూలోకానికి ప్రవేశించింది మొదలుకొని నిమ్రోదు కాలం వరకు మనసాక్షి యుగం అంటారు. మూడోది, నిమ్రోదు మొదలుకొని అబ్రహాము వరకు మానవ భరణము యుగం అంటారు, మానవ భరణ యుగం అంటారు మూడోది. నాలుగోది, లేదంటే ఉండండి, మూడో దాంట్లో మానవ భరణ యుగము, మానవ ప్రభుత్వ యుగం అంటారు. మానవ భరణ యుగము, మానవ ప్రభుత్వ యుగం అంటారు. నాలుగవది అబ్రహాము నుండి మోషే వరకు వాగ్దాన యుగము. ఐదోది మోషే నుండి క్రీస్తు వరకు ధర్మశాస్త్ర యుగము. ఆరోది క్రీస్తు శిలువ యజ్ఞము నుండి రెండో రాకడ వరకు కృపాయుగము. ఏడోది ఆ తర్వాత 1000 ఏండ్ల నీతి పరిపాలన యుగము అని పెద్దలు చాలామంది చెప్పుకుంటూ వచ్చారు, చాలామంది బోధిస్తూ కూడా వచ్చారు. అయితే మొట్టమొదటి విషయము, బైబిల్లో ఎక్కడ ధర్మశాస్త్ర యుగమన్న మాట కానీ, ఏమండి కృపాయుగం అనే మాట కానీ ఇతర యుగాలు కానీ ఎక్కడా మనకు రాయబడలేదు, అవి కనిపించవు. ఆ మాట రాయబడినంత మాత్రాన ఆ సిద్ధాంతాన్ని ఎలా కొట్టిపారవేయగలము? అది ఒక మర్మమని మనము భావించవచ్చు కదా అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. ఒక మర్మమని మనం భావించవచ్చు కదా, ఎలా కొట్టిపారేస్తాము అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. అందుకే ఆ సిద్ధాంతము ఎట్టి పరిస్థితుల్లో సత్యము కావటానికే లేదంటే సత్యానికి దూరము. ఏమండి, మరి రెండు కారణాలు మనకు కనబడుతున్నాయి. రెండు కారణాలు కనబడుతున్నాయి. ఒక యుగము అంతరించి మరొక యుగము ప్రారంభమయ్యాక ఇంతకు మునుపటి యుగాలలో ముఖ్య ధర్మము ఇంకా కొనసాగుతుండటానికి వీలు లేదు. ఆ యుగములోనే ఆ ముఖ్య ధర్మము లేదంటే ఆ ధర్మశాస్త్ర కాలము ఇంకా కొనసాగుతుండగానే ఆ యుగము అయిపోయిందని మరొక యుగము మొదలైందని ఎలా మనం చెప్పుకుంటాము, ఎలా సాగిస్తున్నాము? అయ్యే పద్ధతులు, అయ్యే సాకులు, అయ్యే విషయాలు అన్నీ జరుగుతున్నప్పుడు అలా చెప్పటానికి మనము చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. యుగ విభజనవాదములో చెప్పబడినటువంటి 7 యుగాలలో మొదటిది చివరిది తప్ప 5 యుగాల ధర్మాలు అన్ని కాలాలలోనూ అనుకోకుండా నెరవేరుతుంటాయి. ఆ ఒక్క వాటిని ప్రత్యేక యుగాలని ఎలా పండితులు లేదంటే చెప్పగోరుతున్నారు, లేదంటే బైబిల్ పండితులు లేకపోతే ఇంకెవరైనా అలాగా ఎలా చెబుతున్నారు? ఆ ప్రత్యేక యుగధర్మాన్ని, యుగాలని ఎలా పండితులు అంగీకరిస్తున్నారో అది చాలా అగోచరమైనది అనేది మనము అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు మనస్సాక్షి యుగము. ఏ యుగం అంట? మనస్సాక్షి యుగము. ఈ మనస్సాక్షి యుగ కాలానికి ఆ పేరు పెట్టారు. మానవుని యొక్క మనస్సాక్షి అనేది ఆ యుగాలలో పనిచేసిందా? మిగతా యుగాలలో కూడా మనస్సాక్షి పనిచేస్తుందా? చూడండి, మనిషి బ్రతికినంత వరకు మనస్సాక్షి పనిచేస్తుందా, లేకపోతే ఒక యుగంలోనే పనిచేస్తుందా? ఇది మనస్సాక్షి యుగము అని పేరు పెట్టారు. అసలు ఈ తినకూడనటువంటి నిష్ఫలము తిని ఆ యుగంలో ఆదాము అవ్వలు మనసాక్షి పనిచేసింది కనుకని వారు తాము తప్పు చేశామని గ్రహించగలిగారు. వారు తాము తప్పు చేశాము, మాది పొరపాటు ఉందని గ్రహించగలిగారు. ఆ తర్వాత కూడా వాగ్దాన యుగంలో, ధర్మశాస్త్ర యుగంలోనూ అన్ని యుగాలలోనూ మానవుడి మనస్సాక్షి పనిచేస్తూనే ఉంది. మనస్సాక్షి పని చేయటము మానేస్తే ఇక యుగములో మానవుడు తన తప్పులకు తాను బాధ్యత వహించ అవసరము ఉండదు గనుక మనసాక్షి ఒక యుగము అంటూ లేదు. సర్వకాలాలలోనూ మనసాక్షి పనిచేస్తుందనేది మనం గమనించాలి ప్రియమైనటువంటి వారులారా. సర్వకాలాలలో మనస్సాక్షి పనిచేస్తుందనేది మనం గమనించాలి. చూడండి, రోమా పత్రికలో ఒక మాట మనకు కనపడది. రోమా పత్రికలో ఏమిటి ఆ మాట అంటే 2వ అధ్యాయానికి వచ్చేయండి. 2వ అధ్యాయంలో 15వ వచనంలో రాయబడినటువంటి మాట, అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పు చుండగాను ధర్మశాస్త్రానుసారము తమ హృదయములందు రాయబడినట్లు చూపుచున్నారు. ధర్మశాస్త్రం ఆ హృదయాల మీద రాయబడినట్టు చూపుచున్నారు అని లేఖనంలో పౌలు భక్తుడు రోమపత్రిక 2వ అధ్యాయము 15వ వచనములో మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు. ప్రియా దైవజనమా, గమనిస్తున్నారు కదా, యుగాలు ఇది ప్రస్తుతం మనము జీవిస్తున్నటువంటి యుగం అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది ప్రియా దైవజన్మ. ఎందుకంటే ఆదాము ద్వారా వచ్చిన పాపానికి పరిహారం జరుగుతుంది. ఆదాము ఎలాగైతే దేవునితో నడిచాడో ఇక ఆ నడకే జరుగుతుంది. కానీ మనిషి తిరిగి మళ్ళీ పుట్టడానికి కానీ, లేదంటే మనిషిని మరొకసారి తయారు చేయడానికి కానీ దేవుడు ఒప్పుకోలేదు. ఆ యుగాన్ని కొనసాగిస్తున్నాడు అనేది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ప్రేమైనటువంటి దైవ జనాంగమ. వారు తాము తప్పు చేశామని గ్రహించగలిగారు. వారు తప్పు చేశామని గ్రహించగలిగారు. ఆ తర్వాత కూడా వాగ్దాన యుగంలో, ధర్మశాస్త్ర యుగంలోనూ అన్ని యుగాలలోనూ మానవుడు మనస్సాక్షి పనిచేస్తుంది. మనస్సాక్షి పనిచేయటము మనస్సాక్షి పనిచేయటము మానివేస్తే ఇక ఆ యుగంలో మానవుడు తన తప్పులకు తాను బాధ్యత వహించడు కదా. ఏమండి, తన తప్పులకు తాను ఏం చేస్తాడు? బాధ్యత వహించడు అవసరము ఉండదు. కనుక మనసాక్షికి ఒక యుగమంటూ లేదు. సర్వకాలములో మనసాక్షి పనిచేస్తూ ఉంటుందనేది మనకు చెబుతున్నటువంటి రోమపత్రిక 2:15. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే మనం ఇంకొక మాటను చూస్తే ఇక్కడ ఈ హెబ్రీ పత్రికలోనే ఒక మాట కనిపిస్తుంది చూడండి. హెబ్రీ పత్రికలో 9వ అధ్యాయంలో ఒక మాట మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. హెబ్రీ 9 అక్కడ చూస్తే 14వ వచనం చూడండి. 14వ వచనంలో ఏముందంటే, హెబ్రీ 9:14లో ఏముందంటే, నిత్యుడగు ఆత్మ ద్వారాను తన్ను తాను దేవునికి నిర్దోషముగా అర్పించు కొని ఉన్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. మీ మనస్సాక్షి శుద్ధి చేయబడాలి. ఎవరైతే మనస్సాక్షి శుద్ధి చేసుకుంటారో వారు దేవునితో నడుస్తారు, దేవునికి ప్రతినిధులు అవుతారని లేఖనము సాక్ష్యం ఇచ్చున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇంకొక మాట ఏమని రాయబడుతుంది అంటే, ఇంకొక మాట అందులోనే 9వ అధ్యాయము, ఆ 9వ అధ్యాయంలో ఒక మాట చదువుకుని ముందుకెళ్దామా? అక్కడే 10వ వచనంలో కూడా ఒక మాట మనకు కనబడుతుంది. 10వ వచనంలో ఇవి దిద్దుబాటు జరిగే కాలం వచ్చే వరకు, విధింపబడిన అన్నపానములతోనూ నానా విధములైన ప్రక్షాళనములతోనూ సంబంధించిన శరీరాచారాలను శరీరాచారములను మాత్రమై ఉన్నది అంటూ ఇంకేమంటాడంటే, అయితే క్రీస్తు రాబోవుచున్న మేలుల విషయమై ప్రధానులకును వచ్చి తానే నిత్యమైనటువంటి విమోచనము సంపాదించి తానే విమోచనమైనటువంటి ఆ హక్కును సంపాదిస్తాడు, మనసాక్షిని సంపాదిస్తాడు అని లేఖనంలో రాయబడినటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రియ దైవజనమ, మరి ఎన్ని యుగాలు అనేది కాదు, కానీ ఇప్పుడు దేవునితో మనం నడిచే యుగము, ఈ యుగాలన్నీ పూర్తవుతూ వచ్చినాయి. పూర్తవుతూ వచ్చిన తర్వాత ఏమి జరిగిందయ్యా అంటే పూర్తి వచ్చిన తర్వాత మరి ఫైనల్ది ఉంది. దాన్ని ధ్యానం చేసే ముందు చూడండి 6:11 ఒకసారి చదివితే, అది హెబ్రీ పత్రిక 6:11లో మీరు మందులు కాక విశ్వాసము చేత ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీ నిమిత్తము పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇది వరకు కనపరిచినటువంటి ఆసక్తి తుదమటుకు కనపరచవలనని అపేక్షించుచున్నాను. ఆసక్తి కనపరచాలి, తుదమటుకు కనపరచండి అని నేను అపేక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను అంటాడు పౌలు భక్తుడు. ప్రియమైనటువంటి దైవజనాంగమా, మనం జాగ్రత్తగా చూస్తే లేఖనము తేటగా మనకు హెచ్చరిస్తుంది కనుక వాగ్దాన యుగధర్మము ఇప్పటికీ ఇంకా కొనసాగుతూనే ఉంది లేఖన ప్రకారము. అలాగే మనము ప్రభుత్వ యుగము, నిర్మోద యుగము, ప్రభుత్వ యుగమని లేదంటే నిమ్రోదు యుగము ప్రారంభించి ఉండొచ్చు, కానీ అబ్రహాముతోనూ ఆ ధర్మం అంతటి చేతను తెలియగా మానవ ప్రభుత్వము ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. క్రీస్తు యొక్కయు నీతి పాలన ప్రారంభమవు వరకు మన ఆభరణము లేదంటే కొనసాగుతూనే ఉంటూ ఉందని మనము గ్రహించాలి. అయితే ఇంకొక మాటను చూసి నేను ముగిస్తాను. ఈ యుగాలు, ఇది నేనేమన్నాను, ఆఖరి యుగంలో మనం ఉన్నామన్నాము. మరి పౌలు ఈ మాట అంటున్నాడు, దీని సంగతి ఏంటో ఒకసారి గమనించి వెళ్దాం. పౌలు రాసినటువంటి పత్రిక, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, ఆ తర్వాత 3వ అధ్యాయము 6వ వచనాన్ని చూస్తే అక్కడ ఒక మాట ఉంది. ఏంటంటే, క్రీస్తు యేసునందలి ఆయన మీకు చేసిన ఉపకారముల ద్వారా అత్యధికమైనటువంటి తన కృప మైదైశ్వర్యముకు రాబో యుగములలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసు యొద్దకు మనలను నడిపించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ యుగం ఏమిటి అంటే రాబో యుగములలో అన్నాడు. రాబో యుగములు అంటే ఇప్పుడు చిట్ట చివరి యుగాలు మనం ఉన్నాము. చాలా యుగాలు జరిగిపోయినాయి, చాలా పరిస్థితులు జరిగిపోయాయి. ఇప్పుడు చివరి యుగంలో మనం ఉన్నాము. అయితే చివరి యుగంలో మనం ఉంటే ఈ మాటకు అర్థం ఏంటండి పాస్టర్ గారిని ఎవరైనా ప్రశ్నించవచ్చు. రాబోయే యుగములు అంటే ఇప్పుడు మానవ జాతికి జరగవలసిన యుగాలు చివరిలో మనం ఉన్నాము.
రేపు పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలకు సిద్ధపరిచే ఆ ఈవులు, ఆ రాబోయే యుగాలు ఎంత పరిశుద్ధమైనయో, ఎంత మంచియో దేవుడే ఆ యుగాలను నిర్మిస్తాడని మనం నమ్మి స్తుతించి ముందుకెళ్దాము. అందుకే ప్రియదయజన్మ, దేవునికి ఎన్నో యుగాలు ఉన్నాయి. దేవుడు అన్ని యుగాల్లో పరిపాలన చేస్తుంటాడు, అందరిని చూస్తుంటాడు అనేది మనము ఎట్టి పరిస్థితుల్లో మరిచిపోకూడదు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలయ. ఇట్టబడిన వాక్యము ఫలింపచేయండి, అందరికీ అర్థమైన కృప చూపించి మహిమ పొందమని, నీ దయగలిగిన హస్తం ఉంచమని మనం పాస్తం చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.